హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ను ఎంతగా ఆదరిస్తూ మీ అభిమానాన్ని, మీ ఇంట్రెస్ట్ని చూపిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈ కథ ఒక ఆంటీతో జరిగిన కథను మీకు చెప్పబోతున్నాను. ఈ కథ నిజంగా జరిగిన కథ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు ఎలాంటి కథ కావాలో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, తన పేరు ఆనంద్. తన వయసు ఇరవై ఐదు సంవత్సరాలు. తను రెండు నెలల క్రితం హైదరాబాద్లో జాబ్ కోసం ట్రై చేస్తూ ఉన్నాడు. తన ఫ్రెండ్ని ఏమైనా జాబ్ ఉంటే చూడని చెప్పాడు. వాడు ముందు హైదరాబాద్ రా, తర్వాత చూస్తా, అప్పటి వరకు తన రూమ్లో ఉండు అని చెప్పాడంట. సరే అని హైదరాబాద్కి వెళ్ళాడు ఆనంద్. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుని జాబ్ కోసం ట్రై చేస్తున్న సమయంలో ఒక బస్ స్టాండ్ దగ్గర బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఒక అందమైన ఆంటీ తన పక్కకొచ్చి నిలబడింది. తను ఆనందనే చూస్తూ ఉన్నది అని ఆనంద్కి అర్థమైంది. ఇదేదో తేడాగా ఉంది, చూస్తే తను బాగా డబ్బులున్న లేడీలా ఉన్నది కనిపిస్తుంది. తను జస్ట్ నార్మల్గా ఉంటాడు. తను కొంచెం బ్లాక్గా కూడా సామాన్ సాయి కలర్లో ఉన్నది. ఏదేమైనా తనకు కావలసింది తన పువ్వు మాత్రమే కదా. తను కూడా తనను చూసి ఒక చిన్న స్మైల్ విసిరాడు. తను వెంటనే తన ఫోన్ నెంబర్ ఒక కాగితం మీద రాసి తన ఆనంద్ పక్కకి విసిరేసింది. తను వెంటనే ఆనంద్ వెంటనే ఆ ఫోన్ నెంబర్ తీసుకొని అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోయిన తర్వాత తనకు ఫోన్ చేశాడు. ఫోన్ నెంబర్ ఎందుకు ఇచ్చారు అని అడిగాడు. అప్పుడు తను జస్ట్ నార్మల్గానే ఇచ్చాను అని చెప్పింది. వెంటనే ఆనంద్ ఓపెన్గా అడిగిన కావలసిన నీ దగ్గర ఉంది, ఇస్తావా అని అడిగేశాడు ఆనంద్. అప్పుడు ఆంటీ ఏమిటి అని అడిగింది. అప్పుడు ఆనంద్, ఏమీ లేదు, నాకు మీరు చాలా అందంగా కనిపించారు, మీ అందాలను చూడాలని, మీ పువ్వుతో ఆడుకోవాలని నాకుంది అని అన్నాడు. అప్పుడు ఆంటీ తను కూడా అదే కావాలని అని చెప్పింది. ఎక్కడుంటావు అని అడిగింది ఆంటీ. అప్పుడు ఆనంద్, నేను ఫ్రెండ్ రూమ్లో ఉంటాను అని చెప్పాడు. అవునా అని ఆంటీ అన్నది. నీకు ఉండటానికి రూమ్ ఇస్తాను, ఉంటావా అని అడిగింది. ఉంటాను అని చెప్పాడు ఆనంద్. నేను చెప్పింది చేస్తావా అని అడిగింది ఆంటీ. నేను చేస్తాను, కానీ ఒక నెల మాత్రమే ఉంటాను అని చెప్పాడు ఆనంద్. ఆ తర్వాత నీ దారి నీది, నా దారి నాది అని చెప్పిన తర్వాత కూడా తను ఓకే అని చెప్పింది. తను ఒక ప్లాన్ వేసి చెప్పింది. మా హస్బెండ్ ఉన్నప్పుడు రా, రూమ్ కావాలి అని అడుగు, అడ్వాన్స్ ఇవ్వు నువ్వని చెప్పింది. అప్పుడు ఆనంద్ ఓకే అని చెప్పిన వెంటనే నేను తను ఒకరోజు తను చెప్పిన అడ్రస్కి వెళ్ళాడు. ఆ రోజు రూమ్ చూడటానికి వె వెళ్ళాడు. రూమ్ చాలా బాగా ఉంది అని చెప్పి తన గురించి మొత్తం చెప్పిన తర్వాత జాబ్ ట్రై చేస్తున్నా అని చెప్పాడు. బట్ ఉంటాను అని చెప్పి ఓనర్ అంకుల్ కూడా ఓకే అన్నాడు. అప్పుడు ఆంటీ వచ్చి ఎవరు బాబు నువ్వు అని చాలా నటించింది. తను ఎక్కడా తెలియలేనట్టుగా నటించింది. అప్పుడు వెంటనే ఆనంద్ సాకులో ఉండి ఇదేదో తేడాగా ఉందని తనను అంకుల్ పరిచయం చేశాడు. తనకి రూమ్ కావాలని చెప్పాడు. వన్ మంత్ డబ్బులు ఇచ్చి నేను నా ఫ్రెండ్ గాడి రూమ్కి వెళ్ళి వెంటనే ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తా అని చెప్పేశాడు ఆనంద్. వాడు కూడా నీ ఇష్టం మామ అని అన్నాడు. అప్పుడు వెంటనే ఆనంద్ వెళ్ళి రూమ్ చూడటానికి కావలసిన సామాన్లన్నీ తెచ్చుకొని ఉన్నాడు. ఒకరోజు గడిచింది. అలా నాలుగు రోజులు గడిచాయి. ఐదో రోజు అంకుల్ ఉదయాన్నే వచ్చి, బాబు నేను బెంగళూరు వెళ్తున్నా, అక్కడ చిన్న పని ఉంది, ఆంటీకి ఏమైనా అవసరం ఉంటే తీసుకొనివ్వు అని చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు తనను బైక్ మీద డ్రాప్ చేసి రా ఆంటీ నాతో చెప్పింది.
అప్పుడు నేను నాంపల్లి స్టేషన్లో ట్రైన్ ఎక్కించి రూమ్కి వచ్చేసాడు. అప్పుడు ఆంటీ ఫోన్ చేసి ఎక్కడి వరకు వచ్చావు అని అడిగింది. అప్పుడు ఆనంద్ వస్తున్నా, నాకు కొన్ని ఐటమ్స్ కావాలి, అక్కడే ఉండు అని చెప్పింది. ముప్పై నిమిషాలలో తను వచ్చేసింది. ఏమైనా తాగుతావా అని అడిగింది. అప్పుడు ఆనంద్ ఏమైనా అంటే అని అడిగాడు. తను మందు లేదా బీర్ ఇంకా ఏమైనా అని అడిగింది. అప్పుడు Anand five thousand strong beer చెప్పాడు. తను అస్సలు ఎలా తాగుతారా అని చెప్పింది. అలవాటని చెప్పిన తర్వాత టూ బీర్స్ తనకి కేఫ్లో తీసుకొని కొంచెం ముందుకొచ్చి అలాగే సేఫ్టీస్ కూడా స్టాప్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. తెచ్చిన వాటిలో కొన్ని నన్ను తీసుకోమని చెప్పింది. రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను ఫోన్ చేస్తాను అని చెప్పింది ఆంటీ. తన భర్తకు ఫోన్ చేసి ఎక్కడి వరకు వెళ్ళాడో తెలుసుకుంది. సాయంత్రం ఆరు గంటలకు ఫోన్ చేసి కిందకి రా ఆనంద్ అని చెప్పింది. వెంటనే హుషారుగా ఎదురు చూస్తున్న నా మేకు మంచిగా మసాజ్ చేస్తూ కంట్రోల్ చేసుకుంటూ ఎదురు చూస్తూ ఉన్నాను. అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే తనను అలా చూస్తూ ఉండిపోయి పదిహేను నిమిషాలు తనకి అగ్గులిస్తూ ఉండిపోయాను. ఆంటీ కూడా తనకి ఫుల్గా సపోర్ట్ చేస్తూ ఉంది. ఎలా ఆడవాళ్ళు తొందరగా అవుట్ కారు కదా, నాకు ఏదో అయిపోతుంది, నాకు మత్తెక్కుతూ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. నాకు తెలియకుండానే ఏదో తెలియని మత్తులోకి వెళ్ళిపోయాను. అలా నెమ్మదిగా నేను తన దగ్గరికి చేరుకొని తన అందాలను ఆస్వాదించడం మొదలుపెట్టాను. అలా అక్కడి నుండి ఆ రోజు తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చెప్తాను.